అందరికీ హాయ్ అండి. ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇదేంటంటే మీకు చూస్తున్నారు కదా, ఇది బార్డర్ అండి. అంటే మనకు శారీలో వచ్చిన బ్లౌజ్లో నుంచి బార్డర్ తీసాను. దాని కలరే వీళ్ళు మనకు ఆపర్ తీసుకొని ఇలా వర్క్ అయితే వేయించుకున్నాడండి. ఒక్కసారి గెస్ చేయండి, మీకు ఆ బార్డర్ ఎందుకు చూపించాను ఏంటి అనేది అర్థమైపోయింది అనుకుంటున్నాను. చూసారా, మనకు మధ్యలో ఆ గ్యాప్ ఇచ్చారు కదా, ఆ గ్యాప్లో మనము ఇప్పుడు ఈ బార్డర్ని అటాచ్ చేసుకోవాలండి. ఇలా మగ్గం వర్క్ వేసి ఇచ్చారు. ఓసారి అయితే వాళ్ళే ఫస్ట్ నేను క్లాత్ పెట్టేసి డిజైన్ చేస్తారు. ఒక్కొక్కసారి ఒకవేళ బార్డర్ ఏమైనా మనకు అవైలబుల్లో లేనప్పుడు ఇలా గ్యాప్ ఇచ్చి వేస్తారు. నేను ఆల్రెడీ ఒక హ్యాండ్కి వేసాను చూడండి. చూసారా, ఒక బార్డర్ తీసుకొని రెండు పీసులుగా చేసుకొని ఒక దానికైతే ఈ విధంగా నేను స్టిచ్ చేశాను. మనం ఇది ఎంత ఈజీగా సింపుల్గా అయినా సరే ఎంత లుక్గా ఉందో చూడండి. పైన కింద వర్క్, కింద బీడ్స్ చాలా బాగుందండి. హ్యాండ్ అయితే కుట్టాక మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడు అది ఎలా బార్డర్ అటాచ్ చేసుకోవాలో క్లియర్గా చూడండి. ఎవరైనా సరే ఈజీగా ఇలా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందని మీకైతే చూపిస్తున్నాను. ఇంకా పెద్ద బార్డర్ ఉంటే ఇంకా కొంచెం ఇంకా పెద్దగా కూడా వేసుకొని కింద పైన వర్క్ చేయించుకున్నా కూడా మనకు వర్క్ కాస్ట్ తక్కువ అవుతుంది, ప్లస్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా ఇలా మనకు వర్క్ వేస్తారు కదా, దాన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ కానీ కటింగ్ కానీ చేసుకోండి. ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. క్లియర్గా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి వీడియో మీరు క్లియర్గా చూస్తే ఇలా మనం నార్మల్గా వర్క్ బ్లౌజులకే అని కాదండి, మనం పైన కింద పైపింగ్ వేసుకునేటప్పుడు కూడా బార్డర్లు ఎలా జాయింట్ చేసుకోవచ్చో కూడా లేస్ ద్వారా అయినా సరే, మనం స్టోన్ లేస్ అయినా సరే చేసుకోవచ్చు. ఈ బార్డర్ను కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు బార్డర్ మీరు ఏదైతే పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ వరకు ఉంచుకొని ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. చేసుకొని ఈ రెండు మార్కింగ్లు ఒకే దగ్గర ఉండేలాగా చూసుకొని క్లాత్ను ఫోల్డ్ చేసుకోండి. నీట్గా ఫోల్డ్ చేసేసుకొని దానిపైన పెట్టేసుకోవాలి. కొంచెం మనకి ఇది బార్డర్ అనేది కొంచెం ఏంటి అంటే స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, అలా ఫింగర్ తోటి ఒకసారి రబ్ చేసినట్టుగా అనేసి కుట్టుకోండి. ఇలా కుట్టుకునేటప్పుడు మనకు వర్క్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీగా కుందెన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనకు తడతాయి. అందుకోసం నేనైతే సింగిల్ ఫుడ్ యూజ్ చేసుకుంటున్నాను చూడండి. మనకు అక్కడ చిన్న మన గొలుసు కుట్టు కూడా వేశారండి దాని కలర్ తోటి. ఆ గొలుసు కుట్టు అనేది కనిపించేలాగా దాని పక్క నుంచే సన్న కుట్టు అయితే పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకు మగ్గం వర్క్ తోటి వేసినట్టుగా నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. చూసారా, అందుకే మీకు స్లోగా నీట్గా చూపిస్తున్నానండి. మనకి ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం స్లోగా నీట్గా మనం చేసుకుంటే అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
చూసారు కదా, ఒక సైడ్ అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ వచ్చేసి మీరు అలానే కుట్టుకున్నా పర్లేదండి. ఒకవేళ మీకు క్లాత్ అనేది ఫోల్డింగ్ మనకు కరెక్ట్గా రాదు అని మీరు అనుకుంటే ఇలా థ్రెడ్ అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని రెండో సైడ్ డిజైన్కు మీకు ఎంతైతే క్లాత్ అవసరం ఉంటుందో ఇలా పెట్టి చూసుకోండి ఒకసారి. ఒకవేళ ఇంకా కొంచెం తక్కువైనా ఎక్కువైనా సరే సెట్ చేసుకోండి. ఫస్ట్ సెట్ చేసుకొని నీట్గా అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి గట్టిగా ఇలా పెట్టేసుకొని ఫింగర్ తోటి ఇలా అనేసేయండి. అప్పుడు మనకి ఇది కొంచెం లావుగా ఉంది థిక్నెస్ కాబట్టి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది, నీట్ ఫినిషింగ్ తోటి కూడా ఉంటుంది మనం కుట్టుకునేటప్పుడు. ఇలా కుట్టేటప్పుడు మాత్రం కొంచెం టైం టేకింగ్గా ఉంటుందండి. మనం నీట్గా కుట్టుకోవాలి. ఒక్కసారి ప్రాక్టీస్ అయిపోయిందంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మనము. చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది అన్నట్టు. ఎక్కడ కుట్టు పడుతుందా లేదా కూడా చూసుకోండి. ఒకవేళ కుట్టు పడకుండా ఇంకొక స్టిచ్ వేసుకున్నా పర్లేదండి, నీట్గా వస్తుంది. ఏం మనకు ఇట్లా అలా కుట్టుకున్న దారాల్లాగా కానీ లేకుంటే కుట్టు అనేది బయటకు కనబడడం అట్లా ఏం ఉండదండి. చిన్న కుట్టు పెడతామనుకోండి ఇప్పుడు నీట్గా వస్తుంది. పెద్ద కుట్టు పెడితే మాత్రం కొంచెం చూడడానికి బాగుండదు. అందుకే చిన్న కుట్టు పెట్టుకొని ఇలా ఒకటికి రెండు సార్లు క్లాత్ నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా సింపుల్గా డిజైన్స్ మనమే ఇంట్లో కూడా మగ్గ వర్క్ కాకుండా నార్మల్గా కూడా డిజైన్ అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం క్లియర్గా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూసేయండి. మొత్తం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చేసిందో, అసలు సూపర్గా వచ్చేసింది ఫినిషింగ్ అయితే. చూసారా, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మీకు. మనం లైనింగ్ క్లాత్ వేయక ముందుకే ఇలా కుట్టుకుంటే మనకు బ్యాక్ కూడా చూడండి ఒక కుట్లు తప్ప ఏం కనిపించవు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే హైప్ కూడా ఇవ్వండి. Thank you for watching.